సభకొచ్చిన అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అవ్వలకి, తాతలకి, మీడియా మిత్రులకి నమస్కారం. వచ్చే ఎలక్షన్లో మా కూటమికి మీరు ఓట్లు వేసి మమ్మల్ని గెలిపిస్తే ఈ ఐదు హామీలు అమలు పరుస్తారు. కాబట్టి మా కూటమిని గెలిపించమని ప్రార్థన. ఇప్పుడు ఈ ఐదు హామీలు మా పావలా పార్టీ వాళ్ళు చదువుతారు.
ఈ సభకు వచ్చిన వారందరికీ కూడా నమస్కారం. మా మొదటి హామీ, ప్రతి ఇంటికి ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఉచితంగా అందజేస్తాము. మీ ఇంట్లో ఐదుగురున్నా, పది మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా సరే ఉచితంగా మీ ఇంటికి అందజేస్తాము. అలాగే రెండో హామీ, మీ పిల్లల చేత మీ ఇంట్లోనే పరీక్షలు రాయిస్తాము. ఎందుచేతనంటే స్కూల్లో రాస్తే ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మీ గృహంలోనే రాపిస్తాము. అలాగే మూడో హామీ, ప్రతి ఇంటికి కలర్ టీవీ మరియు వైఫై కనెక్షన్ ఉచితంగా అందిస్తాము. ఎందుచేతనంటే మీరు బయటికి వెళ్ళి కష్టపడి ఇంటికి వచ్చి సీరియల్ చూడాలంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రతి ఇంటికి ఉచితంగా టీవీ కనెక్షన్ ఫ్రీగా అందిస్తాము. అలా అలాగే నాలుగో హామీ, ప్రతి ఆదివారం మీ ఇళ్లకు ఒక ఫుల్ బ్రాందీ బాటిల్ ఉచితంగా అందజేస్తాము. ఎందుచేతనంటే అన్నలు నాన్నలు ప్రతిరోజు వారమంతా కష్టపడి రిలాక్స్ కోసం ఒక్కరోజు ఒక ఫుల్ బాటిల్ మేము ఫ్రీగా ఇంటికే అందజేస్తాము. అలాగే ఐదో హామీ, పావలాకే కిలో బియ్యం అందజేస్తున్నాము. మీ ఫ్యామిలీ మొత్తం పస్తులు ఉండకుండా ఉండడం కోసం, కడుపు నిండా అన్నం తినడం కోసం పావలాకే కిలో బియ్యం మీ గృహానికి అందజేస్తాము. కాబట్టి మీ అందరూ మీ అమూల్యమైన ఓటు ముద్రను మా కూటమికి వేసి మమ్మల్ని గెలిపించ ప్రార్థన.